కడప జిల్లా పెండ్లిమర్రి మండలం నందిమరం గ్రామంలో వెలిసిన శ్రీ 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 పర్వతవర్ధిని దేవి సమేత శ్రీ విశ్వనాథ స్వామి ఆలయం నందు మహాశివరాత్రి సందర్భంగా మూడు రోజులు గొప్ప అన్నదాన కార్యక్రమం జరుగును. కావున పద పద పదమూడవ తేదీ ఉదయం తంగడపల్లి రాజా భజన బృందం వారిచే గొప్ప భజన కార్యక్రమం జరుగును. అలాగే పదమూడవ తేదీ సాయంత్రము మా ఇది మా రామాపురం రవి గారిచే గొప్ప చెక్క భజన కార్యక్రమం జరుగును. పద్నాలుగో తేదీ ఉదయము పద్నాలుగో తేదీ సాయంత్రము సా ఐదు గంటలకు మైదుకూరు ఈవెంట్స్ వారిచే మా బృందావన నాటకం జరుగును. అలాగే పదహైదవ తేదీ ఉదయం పది గంటలకు మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా పది పది గంటలకు స్వామివారి కళ్యాణం జరుగును. అలాగే మా సాయంత్రము ఐదు గంటల నుంచి my my Mydukur events వారిచే బృందావన పదవ తేదీ ఉదయం పది గంటలకు స్వామివారి కళ్యాణం జరుగును. అలాగే పదహైదవ తేదీ సాయంత్రం ఐదు గంటల నుండి మైదుకూరు ఈవెంట్స్ వారిచే కాంతార వేషధారణ మొదలగు మంచి కార్యక్రమం జరుగును. అలాగే మైదుకూరు స్టిక్ వాకర్స్ చే గొప్ప నాటక ప్రదర్శన జరుగును. అలాగే ఎనిమిది గంటల నుండి స్వామివారి ఊరేగి ఊరేగింపు జరుగును. ఈ ఊరేగింపులో జనాలు అత్యధికంగా పాల్గొని జయ తిరునాళ్ళ జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము.